పరదేశి ప్రమాదకరుడైన మాంత్రికుడని, అతన్ని కొట్టకుండా అతని నుంచి మేలు పొందడం అరిష్టదాయకం అని గ్రామ పెద్దలు గ్రామస్థులకు చెప్పిన మర్నాడే సీనయ్య అనేవాడి ఇంట్లో అతడి భార్య నగలు పోయాయి. ఆమె ఒక గుడ్డలో నగలు పెట్టి మూటగా కట్టి చెరువుకు స్నానానికి వెళ్ళింది. తిరిగి వచ్చి చూస్తే నగలు కనిపించలేదు. ఈ విషయం తెలిసి పరదేశి సీనయ్య ఇంటికి వెళ్ళి వివరాలన్నీ అడిగి తెలుసుకున్నాడు. తర్వాత ఇల్లంతా కలయతిరిగి ఒక మూలనున్న కన్నం చూపి అందులో వెతకమన్నాడు. అది పందికొక్కులు చేసిన కన్నం. సీనయ్య అక్కడ తవ్వి చూడగా నగలున్న మూట దొరికింది. ఈ సహాయానికి సీనయ్య పరదేశిని 20 కొరడా దెబ్బలు కొట్టవలసి ఉన్నది. కాని సీనయ్య అలా చేయలేదు. పరదేశిని కొట్టకపోతే ఎలాంటి అరిష్టం వస్తుందో చూడాలనుకున్నాడు. ఆ రాత్రి రహస్యంగా గ్రామ పెద్దలిద్దరూ కలిసి సీనయ్య పొలంలో ఒక ధాన్యపు కుప్పకు నిప్పు పెట్టి వచ్చారు. మర్నాడు సీనయ్య లబోదిబోమంటూ గ్రామ పెద్దల దగ్గరకు వెళ్ళాడు. వాళ్ళు సీనయ్య చెప్పినదంతా విని, ఇంకేం, నువ్వా పరదేశిని కొట్టకపోవడం వల్లనే ఈ అరిష్టం వచ్చిపడింది అన్నారు. ఈ సంగతి గ్రామంలో అందరికీ తెలిసింది. గ్రామస్థులందరూ పనిగట్టుకుని పెద్దల ఇళ్లకు వెళ్లి సీనయ్యతో పాటు మేము కూడా ఏవైనా తప్పులు చేసి ఉంటే మమ్మల్ని మన్నించండి. ఇక ముందు అంతా మీరు చెప్పినట్టే చేయగలం అని చెప్పారు. ఇది విన్న పరదేశి గ్రామ పెద్దలను కలుసుకుని, అయ్యా, ఇది చాలా అన్యాయం. మీరే ఆ సీనయ్య ధాన్యపు కుప్పను తగలబెట్టారని నాకు తెలుసు. మీరు వెంటనే సీనయ్యకు అతడు నష్టపోయిన ధాన్యం ఇచ్చేయండి. మీరు అలా చేయకపోతే అంతకు మించిన నష్టం మీకు కలుగుతుంది అని హెచ్చరించాడు. అప్పుడు వాళ్ళు, మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నావా? మాకు కలగబోయే నష్టం ఏమిటి అన్నారు పెద్దలు కోపంగా. ఈ రోజున ఒక ధాన్యపు బస్తా, రేపటి నుంచి రోజుకొక ధాన్యపు కుప్ప, అది మీకు కలగబోయే నష్టం అని పరదేశి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నిజంగానే ఆ మధ్య చావడిలో ఉన్న ఒక ధాన్యపు బస్తా హఠాత్తుగా నిప్పంటుకుని కాలిబూడిద అయిపోయింది. విచిత్రమేమిటంటే ఆ ధాన్యపు బస్తా మంటలు చుట్టుపక్కల ఉన్న బస్తాలకు గాని ఇతర సామగ్రికి గాని సోకలేదు. ఇది చూసి భయపడిన పెద్దలిద్దరూ పరదేశి దగ్గరకు పోయి, నువ్వు చెప్పినట్టే జరిగింది. అసలింతకు నువ్వెవరివి అని ప్రశ్నించారు. నేనెవరినైతేనేం, ఇతరులకు హాని కలిగించను. మీ ఇద్దరికీ అధికారమంటే తగని ఆశ. మీ అధికారానికి నేను అడ్డురాను. అయితే నేను ఇతరులకు సాయం చేస్తుంటే మీరు నన్ను ఆపకూడదు. మీరు ఇతరులకు హాని చేయకూడదు అన్నాడు పరదేశి. అయితే మమ్మల్ని ఏం చేయమంటావు అని అడిగాడు చిన్న పెద్ద. మీరు సీనయ్య దగ్గరకు వెళ్ళి నన్ను 20 కొరడా దెబ్బలు కొట్టమనండి. ఈలోగా అతడి ధాన్యపు కుప్పలో బూడిదైన ధాన్యం ఎంత ఉంటుందో అంతా అతడి పొలంలో పోయించండి. ఇదంతా రహస్యంగా జరిగిపోవాలి.
ఇలా చేయడం వల్ల సీనయ్యకు జరిగిన నష్టం తీరిపోతుంది. గ్రామ పెద్దలుగా మీకు పేరు వస్తుంది అని సలహా ఇచ్చాడు పరదేశీ. పెద్దలిద్దరూ పరదేశీ చెప్పినట్టే చేశారు. పరదేశీ 20 కొరడా దెబ్బలు తిన్నాడు. ఆ రాత్రి పెద్దలిద్దరూ రహస్యంగా కొన్ని ధాన్యం బస్తాలు బండిమీద వేసుకుపోయి సీనయ్య పొలంలో వేసి వచ్చారు. మర్నాడు జరిగింది తెలిసి గ్రామంలో అందరూ విడ్డూరంగా చెప్పుకున్నారు. పరదేశీ ఎవరో గ్రామంలో అందరికీ ఎందుకు సాయపడుతున్నాడో, దెబ్బలు తింటూ కూడా ఆ గ్రామంలోనే ఎందుకుండాలనుకుంటున్నాడో ఎవరికీ అర్థం కాలేదు. కాని గ్రామ పెద్దల పలుకుబడి, వాళ్లమీద గ్రామస్థుల నమ్మకం మరింతగా పెరిగాయి. ఇక జయవిజయులిద్దరూ పరదేశీని గురించి మొదట్లో అంతగా పట్టించుకోలేదు. తల్లిదండ్రులు వాళ్లను మీరా పరదేశీ జోలికి పోకండి, వాడు చాలా ప్రమాదకారి అని చాలాసార్లు హెచ్చరించారు. ఒక రోజున నది ఒడ్డున జయవిజయులిద్దరూ అక్కడికి బిందెతో నీళ్లకోసం వచ్చిన ఒక అమ్మాయిని ఎగతాళి చేస్తూ ఆట పట్టిస్తున్నారు. ఇద్దరూ కలిసి ఆ అమ్మాయి నుంచి బిందె లాక్కుని ఆ కనబడే మామిడి చెట్టెక్కి మా ఇద్దరికీ చెరో 4 మామిడి పళ్ళు కోసిస్తే నీ బిందె తిరిగి ఇస్తాం. అలా చేయకపోయావో నీ బిందెను నదిలో పారవేయడమే కాక నిన్నిక్కణ్నుంచి వెళ్ళనివ్వం అన్నారు. ఆ అమ్మాయికి ఏం చేయాలో తోచక బిక్కమొహం వేసుకుని నిలబడింది. అంతలో ఆ దారిన పరదేశి వచ్చి జరిగింది ఆ అమ్మాయిని అడిగి తెలుసుకుని జయవిజయులతో, మీక్కావలసింది చెట్టెక్కి మామిడి పళ్ళు కోయడమే గదా, నేనా పని చేస్తాను, ఈ అమ్మాయికి బిందె ఇవ్వండి అన్నాడు. ముందు పళ్ళు కోసివ్వు, అలాగే వదిలేస్తాం అన్నాడు జయుడు. అసలు సంగతేమంటే అది మామిడి పళ్ల ఋతువు కాదు, చెట్టున ఒక్క పండైనా లేదు. అందువల్ల పళ్ళు కోసివ్వడం పరదేశి వల్ల కాదనుకున్నారు వాళ్ళు. కాని పరదేశి చెట్టెక్కి 8 మామిడి పళ్ళు కోసి వాళ్లకిచ్చాడు. జయవిజయులిద్దరూ తెల్లబోయి, కాలం కాని కాలంలో చెట్టెక్కి పళ్ళెలా కోసావు అని అడిగారు. ఏమాత్రం స్వార్థం లేకుండా ఇతరులకు సాయం చేయాలనుకుంటే ఏ చెట్టు నడిగినా పళ్ళిస్తుంది, ఏ గుట్టనడిగినా మణులిస్తుంది అన్నాడు పరదేశీ. అయితే ఏ గుట్టనైనా అడిగి మాకు మణులు తెచ్చిపెట్టు అన్నాడు విజయుడు. ఇచ్చిన పళ్ళు చాలు, మణులేం ఇవ్వను, ముందు ఆ అమ్మాయిని వెళ్ళనివ్వండి అన్నాడు పరదేశీ. జయవిజయులు అందుకు ఒప్పుకోక మొండికెత్తారు. అప్పుడు పరదేశీ ఆ అమ్మాయితో, వాళ్ళు నిన్నేమీ చెయ్యలేరు, నీ బిందె తీసుకుని వెళ్ళిపోమ్మా అన్నాడు. ఆ అమ్మాయి వెంటనే బిందె తీసుకుని బయలుదేరింది. ఆమెను ఆపాలని జయవిజయులిద్దరూ అనుకున్నారు. కాని వాళ్లకు కాళ్ళు చేతులు కదల్లేదు. ఆమె కనుచూపు దాటిపోయిన తర్వాతే వాళ్లకు కాళ్ళు చేతులు స్వాధీనంలోకి వచ్చాయి. నోరు విప్పి మాట్లాడగలిగారు. నువ్వు మాంత్రికుడివా అని అడిగాడు జయుడు పరదేశిని. నాకు తెలిసిన మంత్రం ఒక్కటే, అదే మంచితనం అన్నాడు పరదేశి. మా సరదాకు అడ్డువచ్చావు, నువ్వేం మంచివాడివి అన్నాడు విజయుడు. ఇతరులను బాధించినంతవరకు మీ సరదాలకు నేనడ్డురాను. ఇకమీదట మీరెప్పుడైనా ఇతరులను బాధించాలనుకుంటే మాత్రం మీ కాళ్ళు చేతులు కదలవు, నోరు మెదలదు. బాగా గుర్తుంచుకోండి అని పరదేశీ అక్కణ్ణించి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత జయవిజయులకు పరదేశి చెప్పినట్టే జరిగింది. వాళ్ళు గ్రామస్థులను బాధించడం తగ్గిపోయింది. తమ సరదాలకు పరదేశీ అడ్డుతగులుతున్నాడని వాళ్ళు తండ్రులకు చెప్పుకున్నారు. అయినా ఆ పెద్దలు ఈ విషయం అంతగా పట్టించుకోలేదు. జయవిజయులు దుర్మార్గ కార్యాలు చేయకపోతే గ్రామస్థులు తమనింకా ఎక్కువగా గౌరవిస్తారని భావించారు. ఈ విధంగా జయవిజయులకు పరదేశీ అంటే ద్వేషం ప్రారంభమైంది. వాళ్ళొకసారి పరదేశీ నిద్రపోతున్నప్పుడు తాళ్లతో బంధించి నీటిలో పారవేయాలనుకున్నారు. అయితే వాళ్లు తాళ్లు తీసుకుని పరదేశీ ఇంట్లోకి వెళ్లేసరికి అవి వాళ్లనే బంధించి వేశాయి. వాళ్లు కదల్లేక మూలుగుతుంటే నిద్రపోతున్న పరదేశికి మెలకువ వచ్చింది. ఆయన వాళ్ల బాధ చూసి జాలిపడి తనే వాళ్ల కట్లు విప్పి, నన్ను మోసంతో ఎవరు బాధించాలనుకున్నా అలాంటి హింసకు వాళ్లే గురవుతారు. నేను ఒప్పుకుంటే తప్ప నన్నెవరూ బాధించలేరు అని చెప్పాడు. జయవిజయులు అప్పటికేమీ మాట్లాడకుండా వెళ్ళిపోయారు. కాని వాళ్లలో పరదేశిని హతమార్చాలన్న పట్టుదల ఎక్కువయింది. జయవిజయులకు పరదేశిని ఎలాగైనా హతమార్చాలన్న పట్టుదల కలిగింది. పరదేశికి భోజనం రోజూ జయవిజయుల ఇంటి నుంచే వెళ్లేది. పరదేశిని బాధించాలని వాళ్లు అందులో ఒక రోజున బాగా కారం కలిపారు. ఇందువల్ల పరదేశికి ఎలాంటి బాధ కలగలేదుగాని వాళ్ల భోజనంలో కారం ఎక్కువ అయిపోయి నోరంతా పొక్కింది. ఇది జరిగినా వాళ్లు బుద్ధి మార్చుకోక మరొక రోజున పరదేశీ భోజనంలో విషం కలిపారు. అంతే, ఆ పూట భోజనం చేస్తూనే జయవిజయులిద్దరూ వాంతులు చేసుకుని స్పృహ తప్పి పడిపోయారు. పెద్ద పెద్ద చిన్న పెద్ద వాళ్లను పరీక్షించి చూస్తే నాడి అందడం లేదు. ఇద్దరూ కంగారుపడి పరదేశీ వద్దకు పరిగెత్తారు. పరదేశి జరిగింది విని వాళ్ళు, నా భోజనంలో విషం కలిపి ఉంటారు. ఆ విషం నాకు ప్రమాదం కలిగించకపోగా ఎదురు తిరిగి కలిపిన వాళ్లకే ప్రమాద కలిగిస్తుంది. ఈసారికి వాళ్లనెలాగో రక్షిస్తాను. మరొకసారి ఇలా జరిగితే వాళ్లను నేను కూడా రక్షించలేను అంటూ పెద్దల ఇంటి పెరట్లోకి వెళ్ళి అక్కడేవో మొక్కల ఆకులు దూసి తెచ్చి వాటి పసరును జయవిజయుల నోట్లో పోశాడు. ఆ వెంటనే వాళ్ళిద్దరూ లేచి కూర్చున్నారు. చిన్న పెద్ద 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 వాళ్లకు జరిగింది చెప్పి, దుడుకుతనం కొద్దీ మీ ప్రాణాల మీదికి తెచ్చుకున్నారు. ఈనాటి నుంచి ఆ పరదేశీ జోలికి పోకండి అని హెచ్చరించారు. జయవిజయులిద్దరూ పరదేశీ కాళ్లమీద పడి, నువ్వు నిజంగానే గొప్ప మాంత్రికుడివి. మేము నీకు అపకారం చేయకూడదనే అనుకుంటున్నాం కాని మావి వక్రబుద్ధులు. మా బుద్ధులు మంచి మార్గాన నడిచే ఉపాయం నువ్వే చెప్పాలి అన్నారు. పరదేశి కొంచెంసేపు ఆలోచించి, మీరు చెప్పింది నిజం. మీ బుద్ధులు సరిదిద్దడం నా బాధ్యత అని విజయుడి భుజం పట్టుకుని, రేపు జయుణ్ణి ఇక్కడే వదిలి నువ్వు కొందరు గ్రామస్థులను వెంటబెట్టుకుని అరణ్యానికి వెళ్ళు. అక్కడ మీకు తోచిన ఒక చెట్టును ఎన్నుకుని కాసేపు దాని చుట్టూ తిరుగు. తిరిగి తర్వాత శ్రీమహావిష్ణువు నామాన్ని స్మరిస్తూ కళ్ళు మూసుకోండి. కొన్ని క్షణాలు గడిచాక మీ ముందు ఒక దేవత ప్రత్యక్షమవుతుంది. మీరా దేవతతో జయుడు పంపగా వచ్చామని చెప్పండి. ఆమె మీతో బయలుదేరి గ్రామానికి వచ్చేస్తుంది. ఆ దేవత మీ ఇద్దరి బుద్ధులు మార్చగలదు అని చెప్పాడు. మర్నాడు విజయుడు కొందరు గ్రామస్థులతో కలిసి సమీపంలో ఉన్న అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టును ఎన్నుకుని దాని చుట్టూ తిరిగి శ్రీమహావిష్ణువును స్మరించుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. కొద్దిసేపటికి పెద్దగా చప్పుడు వినిపించింది. గ్రామస్థులు దేవత ప్రత్యక్షమైంది, దేవత ప్రత్యక్షమైంది అంటూ కేకలు పెట్టారు. విజయుడు కళ్ళు తెరిచి ఆశ్చర్యపోతూ ఏం జరిగింది అని వాళ్లను అడిగాడు. గ్రామస్థులు చెట్టుకు ఒక పక్కగా సొమ్మసిల్లిపడి ఉన్న ప్రియంవదను చూపుతూ, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఇదిగో దేవత అన్నారు. విజయుడు ప్రియంవదను సమీపించి పరీక్షగా చూసి ఆమె స్పృహ తప్పి ఉన్నట్టు గ్రహించి గ్రామస్థులకు నీళ్లు తేవలసిందిగా చెప్పాడు. వాళ్లు నీళ్లు తేగానే ఆమె ముఖం మీద చల్లాడు. ప్రియంవద కళ్ళు తెరిచి నేనెక్కడ ఉన్నాను అన్నది. అందుకు విజయుడు, మేము ఇక్కడికి దగ్గరలో ఉన్న గ్రామస్థులం, జయుడు పంపగా వచ్చాం, మాతో గ్రామానికి వస్తావా అని అడిగాడు. జయుడి పేరు వింటూనే ప్రియంవద అతడు తమ అంతఃపురంలోని కాపలా భటుడనుకున్నది. ఆ కారణం వల్ల ఆమె అంగీకార సూచకంగా తల ఊపి, నాకు బాగా ఆకలిగా ఉన్నది అన్నది. నీవు కోరినవన్నీ ఇస్తా, మాతో బయలుదేరు అన్నాడు విజయుడు. గ్రామస్థులు ప్రియంవదను దేవతగా భ్రమించి ఆమె కోసం ఒక పల్లకి తెచ్చారు. ప్రియంవదను అందులో కూర్చోబెట్టి అందరూ శతనందన గ్రామం చేరారు. తర్వాత ఆమెను పరదేశి నివసించే ఇంట వదిలిపెట్టారు. పరదేశి చెప్పిన విధంగానే దేవత ప్రత్యక్షమైనదని విని గ్రామంలోని పిల్ల పెద్ద అందరూ ప్రియంవదను చూడవచ్చారు. ఆమె అందచందాలు చూసి అందరూ అబ్బురపడ్డారు. పరదేశీ గ్రామస్థులంతా అక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా ఆగి, ఎవరు నువ్వు? అరణ్యంలో హఠాత్తుగా ఎలా ప్రత్యక్షమయ్యావు అని ప్రియంవదను అడిగాడు. ప్రియంవద పరదేశీ ముఖంలోని దివ్య తేజస్కు ఆశ్చర్యపడి, అయ్యా, నీవెవరో చూడబోతే యువకుడిలా ఉన్నావు. కాని ముఖంలో మహాజ్ఞానులకు మించిన తేజస్సు ఉట్టిపడుతున్నది. మీ ముందు నా చరిత్ర దాచలేను అని తన కథ అంతా పరదేశికి వివరించి చెప్పింది. అది విని పరదేశి ఆమెకు తన కథ చెప్పి, అంతా చిత్రంగా ఉన్నది. ఒక జేడి కోసమని బయలుదేరి మరొక జయుడున్న చోటుకు చేరావు. ఏ దైవం నా చేత ఆ పేరు పలికించిందో తెలియదుగాని నిజంగానే దేవతలా వచ్చావు. ఇప్పుడేమి చేయడం బావుంటుందో నువ్వే చెప్పు అన్నాడు. ప్రియంవద ఆ మాటలకు సిగ్గుపడుతూ, నిన్ను చూడగానే నా మనసులో ఎన్నడూ ఎరుగని సంతోషం పుట్టింది. నాకు నీ దగ్గరే ఉండిపోవాలనిపిస్తుంది. నాకిప్పుడు మరే ఇతర కోరికాలేదు అన్నది. ఈ జవాబు వింటూనే పరదేశి కంగారుపడి, నువ్వు జయవిజయుల బుద్ధులను సక్రమ మార్గంలో పెట్టగలవనుకుంటున్నాను. ముందు ఆ పని చూడడం నా కర్తవ్యం అన్నాడు. నువ్వు ఏం చెబితే అది చేస్తాను అన్నది ప్రియంవద. తర్వాత పరదేశి ప్రియంవదకు తృప్తిగా భోజనం పెట్టించాడు. ఆ వెంటనే ఆమెకు నిద్ర ముంచుకువచ్చింది. ఈ లోపల జయుడు, విజయుడు కూడా ప్రియంవద అందచందాలకు బాగా ఆకర్షితులయ్యారు. ఆ కారణం వల్ల ఆనాటి నుంచి ఇద్దరూ ఆమె వద్దనే ఉంటూ ఇతర విషయాలేమీ పట్టించుకోవడం మానేశారు. ఒక రోజున జయుడు ప్రియంవదతో, ఎల్లకాలం నువ్వు మాతోనే ఉండిపోతే ఎంతో బావుంటుంది అన్నాడు. అదెలా సాధ్యం? మరికొన్నాళ్లకు నా పెళ్లి జరిగిపోతుంది గదా అన్నది ప్రియంవద. పెళ్ళైపోతే ఏం అని ప్రశ్నించాడు విజయుడు అమాయకంగా.